ఇంట్లో వాళ్ళు ప్రియురాలితో పెళ్లికి ఒప్పుకోవట్లేదని ఆమెను వదిలించుకునేందుకు ప్రయత్నించాడు రాజమండ్రికి చెందిన ఓ యువకుడు. మాటలతో నమ్మించి చివరకు ఆమెను గోదాట్లో తోసేసి పారిపోయాడు. తూర్పుగోదావరి జిల్లా ఎదుర్లంకలో ఈ ఘటన జరిగింది. ఇవాళ ఉదయం ప్రియురాలిని బ్రిడ్జి మీద నుంచి గోదావరిలోనికి తోసేసి ప్రియుడు పారిపోయాడు. బాధితురాలిని గుర్తించిన స్థానిక మత్స్యకారులు ఆమెను ఆసుపత్రికి చేర్చారు. ప్రాణాపాయం నుంచి కోలుకున్న యువతి ప్రస్తుతం యానాం ఆసుపత్రిలో కోలుకుంటోంది. రాజమండ్రి మల్లికార్జున నగర్కి చెందిన శ్రీనివాస్ అదే కాలనీకి చెందిన అలివేలుతో ఐదేళ్లుగా ప్రేమాయణం కొనసాగిస్తున్నాడు. అయితే ఆమెతో పెళ్లికి ఇంట్లో పెద్దలు నో చెప్పారు. దీంతో ఇద్దరు పారిపోవాలనుకున్నారు. ఇద్దరు కలిసి రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాల్లో తిరిగారు. తెల్లవారుజామున ఎదుర్లంక వంతెన మీదకు చేరుకున్నారు. అప్పటి వరకు ఆమెతో బాగానే ఉన్న ప్రియుడు శ్రీనివాస్ ఒక్కసారిగా ఆమెను వంతెన మీద నుంచి గోదావరిలోకి తోసేశాడు. వెంటనే అక్కడి నుంచి పరారయ్యాడు. నీళ్లలో పడి కొట్టుకుపోతున్న ఆ యువతిని జాలర్లు కాపాడారు.
ప్రాపర్ రాజమండ్రి.
రాజమండ్రి.
ఉద్యోగపరంగా ఎస్ఆర్ఎం.
ఎక్కడికి వచ్చారు?
ఎస్ఆర్ఎం మాది.
ఎస్ఆర్ఎం అండి ఇది.
ఎస్ఆర్ఎం నుంచి వచ్చాను.
ఇప్పుడు ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నారు? ఎస్ఆర్ఎంలో ఉంటున్నారా?
జాబ్ ఎస్ఆర్ఎం, ఎస్ఆర్ఎంలో ఉంటాను. అబ్బాయి రాజమండ్రి నుంచి వచ్చాడు.
రాజమండ్రి నుంచి వచ్చారు. ఎంతకాలంగా పరిచయం అండి మీకు వాళ్ళు?
ఐదారు సంవత్సరాలు.
ఐదారు సంవత్సరాల నుంచి ప్రేమ వ్యవహారం నడుస్తుంది. ఇప్పుడు సడన్గా మిమ్మల్ని ఏం చేశారు అతను? యానం తీసుకొచ్చారా?
అమలాపురం అంతా తిరిగి మార్నింగ్ నుంచి నైట్ టైం పెళ్లి చేసుకుంటాను ద్రాక్షారామంలో. మా అమ్మ ఒప్పుకుంటలేదు, మా అక్క కూడా ఒప్పుకుంటలేదు. ఇప్పుడు నేను చేసుకోలేను, నాకు కొంత టైం కావాలి అన్నాడు.
ఎక్కడ నెట్టేశారు మిమ్మల్ని? బ్రిడ్జ్ మీద నుంచి.
బ్రిడ్జ్ మీద.
బ్రిడ్జ్ మీద నెట్టేశారా? అతని పేరు?
నాసిక్ శ్రీనివాస్.
కడియం మండలం వేమగిరి గ్రామానికి చెందిన గండి అలివేణి, తండ్రి పేరు అర్జునరావు, ఇరవై ఆరు సంవత్సరాలు, ఎస్సీ మాల అనే అమ్మాయి ఎస్యానంలో కేన్ ఎనర్జీలో గత సంవత్సరం నుంచి పనిచేస్తూ ఉంది. ఆవిడకి రాజమండ్రికి చెందిన శ్రీనివాసరావు అనే నాసిక శ్రీనివాసరావు అనే అతనితోటి ఒక ఐదారు సంవత్సరాలుగా ఇద్దరు ప్రేమించుకుంటూ ఉన్నారు.
ఇంకా లోపల
అయితే నిన్న అతను ఎస్యానం వచ్చిన తర్వాత అమలాపురంలో తిరిగి పెళ్లి గురించి ఇద్దరికి వాదనలు జరుగుతూ ఉన్నాయి గత కొంతకాలం.
ఇక్కడ కట్టేసి.